కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదండి. రైతు చేసే వ్యవసాయం కూడా అంతే, ఒక్కోసారి తినటానికి కూడా టైం ఉండదు. మీ అందరికీ తెలుసు, తోటలో మిరపకాయలు కోస్తున్నారు కదా. మిరపకాయలు కోయాలంటే ముఠా వాళ్ళని ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి తీసుకురావాలి. ఈయన రోజు 6 గంటలప్పుడు కాఫీ తాగి ఉదయాన్నే వెళ్తున్నారు ముఠా వాళ్ళని తీసుకురావాలని. 9 ఆ ప్రాంతంలో టిఫిన్కి వస్తున్నారు. కానీ ఈ రోజు 9 కాదు 10 అయినా కానీ టిఫిన్కి రాలేదని ఫోన్ చేశా. ఫోన్ చేస్తే అన్నారు 3 ముఠాలు వచ్చినాయి, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి బస్తాలు ఇచ్చేసరికి చాలా టైం అయింది, సర్లే వస్తున్నా టిఫిన్ రెడీ చేయి అన్నారు. అప్పటికి చాలా టైం అయిపోయింది కదా. ఇక ఆయన గారు వచ్చి టిఫిన్ చేసేసరికి అటు ఇటుగా 11:30 అయింది. టిఫిన్ చేసి మళ్ళీ తోటలోకి వెళ్తారు. ఇక భోజనానికి రావాలంటే 4 ఐదులే, ఇదంతా ఎందుకులే అని తొందర తొందరగా చిక్కుడుకాయ కూర చేసేసి అన్నం వండేశాను. ఇక వారు వచ్చేసి స్నానం చేసి టిఫిన్ పెట్టమన్నారు. టిఫిన్కి బదులుగా అన్నం పెట్టాను. అప్పుడు అన్నారు కదా, అన్నం పెట్టి మంచి పని చేసినావు, నాకు కొద్దిగా టైం కలిసి వచ్చిందిలే, మళ్ళీ వచ్చే పని లేకుండా అని తిని వెళ్ళారు. ఇప్పుడు నేను అన్నం తింటున్నాను.